ఈ వీడియోలో నేను మనం ఎంఎస్కి పెట్టే ఫీజుకి మనకు వచ్చే రిటర్న్స్కి వర్తా కాదా, అండ్ మనకి బీటెక్ చేసి వచ్చి జాబ్ చేసే వాళ్ళ శాలరీస్ ఎంఎస్ చేసిన వాళ్ళ శాలరీస్ కన్నా ఎక్కువ లేదంటే సమానమా ఏంటి, దానికి దీనికి అసలు సంబంధం ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ లైక్ చేయండి, ఎంకరేజింగ్గా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ వాళ్ళని ఒకసారి వాళ్ళ శాలరీస్ వాళ్ళు కంపేర్ చేయండి. ఎందుకంటే ఎవరైతే అమెరికాకు వచ్చి ఎంఎస్ చేసి జాబ్ చేస్తున్నారో, లేదు అదే టైంలో మన ఇండియాలో ఒక టూ త్రీ ఇయర్స్ జాబ్ చేసి అమెరికాకు వచ్చిన అమెరికాకు రాగానే వాళ్ళ శాలరీ ఏంటి అనేది ఒకసారి కంపేర్ చేద్దాము. ఇక్కడ వీళ్ళు అమెరికాకు వచ్చిన తర్వాత Masters చేయడానికి టూ ఇయర్స్ పడుతుంది. సో అదే టూ ఇయర్స్ మనకి ఇండియాలో జాబ్ చేసుకుంటే ఒక త్రీ ఇయర్స్ జాబ్ చేసుకొని హెచ్ వన్ బితో డైరెక్ట్గా అమెరికాకు వస్తే వాళ్ళ యొక్క శాలరీ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ Masters అయిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళకి ఎక్కువ శాలరీస్ అయితే ఏమి ఇవ్వరు, ఫ్రెషర్స్గానే తీసుకుంటారు. అందులోనూ ఒక నార్మల్గా యూనివర్సిటీస్లో అయితే మాత్రం ఇంక మనకి శా మనకి ఎక్కువ ప్యాకేజీలు అయితే పెద్దగా ఏమి ఉండవు అనమాట. యూనివర్సిటీస్ బట్టి కూడా ఉంటుందండి ఇక్కడ శాలరీస్. కొన్ని కొన్ని యూనివర్సిటీస్, హార్వర్డ్ యూనివర్సిటీస్ అలా అనుకోండి, ఇంకా అవి కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. వాళ్ళు చేసే హైరింగ్స్ కానీ కంపెనీస్ కూడా వాళ్ళు తీసుకునే పొజిషన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. సో నేను వాటి గురించి మాట్లాడట్లేదు, ఒక ఒక లెవెల్ ఒక కొంచెం నార్మల్ యూనివర్సిటీస్ గురించి మాట్లాడుతున్నాను అనమాట. సో వాళ్ళు ఒక టూ ఇయర్స్ చదివారు, బాగా మనకి మనం ఇన్వెస్ట్ చేయాలి Masters అంటే అమెరికాలో కదా. సో అదంతా అయిపోయిన తర్వాత జాబ్ వచ్చింది. సో వాళ్ళ జాబ్ ఒక ఒక ప్యాకేజ్ అనమాట. వెంటనే అయిపోయిన తర్వాత జాబులు కూడా రావట్లేదు ఇప్పుడు, చాలా టైం పడుతుంది. ఒక సిక్స్ మంత్స్ వేసుకోండి, లేదంటే వన్ ఇయర్ పడుతుంది. సిక్స్ మంత్స్ కూడా తక్కువని చెప్పచ్చు, ఒక వన్ ఇయర్ పడుతుంది. సో ఆ వన్ ఇయర్కి తర్వాత వాళ్ళకి వచ్చిన శాలరీ, అప్పటికి వాళ్ళు ఫ్రెషర్గానే జాయిన్ అవుతారు. ఈలోపు ఇంకొకళ్ళు టూ ఇయర్స్ మనకు ఇండియాలోనే జాబ్ చేసుకొని ఇంకొక one year three years job చేసుకొని హెచ్ వన్ బి వేసుకొని అమెరికాకు వచ్చారు అంటే సో డెఫినెట్గా వాళ్ళ శాలరీ మాత్రం ఎక్కువే ఉంటుందని చెప్తాను నేనైతే. శాలరీ ఎక్కువే ఉంటుంది కాకుండా వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యే పొజిషన్ కూడా కొంచెం సీనియర్ లెవెల్లో ఉంటుంది. అండ్ వాళ్ళకి శాలరీతో పాటుగా కంపెనీస్ని బట్టి ఒక్కొక్కసారి స్టాక్స్ కూడా ఇస్తారనమాట. అలా అని Masters యూజ్లెస్ అంటారా అని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఏం కాదండి, దాని లెవెల్ దానికి ఉంటుంది. లైఫ్ లాంగ్ Masters అన్నది మీకు అది ప్లస్ పాయింటే తప్ప మీ వర్క్ మీరు వర్క్ చేసేటప్పుడు కానీ మీ టీంలో మీరు హయ్యర్ పొజిషన్స్కి మూవ్ అయ్యేటప్పుడు కానీ అది మైనస్ అయితే ఎప్పుడూ ఉండదు. జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్, మీరు ఒక నార్మల్ యూనివర్సిటీ చదివినప్పుడు ఒక job experience person H one B మీద అమెరికాకు వచ్చినప్పుడు శాలరీస్ ఇలా ఉంటాయని నేను చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి లాస్ట్ ఇయర్ ట్రంప్ ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు ఓన్లీ Masters ఉన్న వాళ్ళకి బాగా తన ఇంపార్టెన్స్ అయితే ఇచ్చాడు. ఇక్కడ Masters చదివిన వాళ్ళకి మంచిగా హెచ్ వన్ బి రావడానికి కొన్ని చేంజెస్ అయితే చేశాడు. అంతేకాదు ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఎంఎస్ ఉంటేనే మేము హెచ్ వన్ బి లాటరీలో మీరు అప్లికేషన్ వేయాలని ఒక కండిషన్ కూడా తీసుకురావడానికి బాగా ట్రై చేశాడు అనమాట. బట్ అవన్నీ ఏంటంటే కోర్టు అయితే కొట్టుపడేసింది అనుకోండి. సో చూద్దాం ఈసారి ట్రంప్ ప్రెసిడెంట్గా వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు చేయొచ్చు, అసలు ట్రంప్ ప్రెసిడెంట్గా రావడానికి అవకాశాలు ఉన్నాయా లేదా, నవంబర్లో అయితే ఎలక్షన్స్ వస్తున్నాయి. సో అవన్నీ చూద్దాము నెక్స్ట్ వీడియోలో. వాటి గురించి నేను క్లియర్గా చెప్తాను ఎలాంటి మార్పులు రాబోతున్నాయి. ఇప్పుడు హెచ్ వన్ బి స్టాంపింగ్ అయిపోయిన వాళ్ళు వెంటనే ట్రావెల్ చేయాలా, ఎలక్షన్స్ తర్వాత ట్రావెల్ చేయాలా అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, subscribe.